సవాళ్లను కాయిష్ జేశేటోళ్లు అనుకున్నది సాధించేదాకా ఇడిచిపెట్టరు. వంశన్న అని పాయిరంగా పిలుచుకునే gaddam vamsi ఎన్నో ఛాలెంజ్లు ఎదుర్కొని తాకతేందో చూపించిండు. పర్డ్యూ యూనివర్సిటీలో సైన్స్లో బ్యాచిలర్ డిగ్రీ చదివినాక విశాఖ కంపెనీలో అడుగుపెట్టిండు. అమెరికాలో ఉండే Tesla company owner Elon Musk కు పోటీగా ప్రత్యేకమైన సోలార్ రూఫ్ కోసం పేటెంట్ సంపాదించిండు. దునియా మొత్తంలో ఇట్లా డెవలప్ చేసింది మన వంశీ ఒక్కడే. వీధి వ్యాపారులకు మస్తు అక్కడికొస్తాడు సౌరశక్తితో నడిచే బండ్లను తయారు చేపించి పుక్కట్ల పంచిండు. మన వంశీ ఆడికే ఆగలే, ఎవ్వల సాయం లేకుండా కంపెనీ పెట్టాలని గట్టి పట్టుబట్టి సంపాదించిందంతా ఆటోమొబైల్ కు అట్లనే సమాజ సేవకే పెట్టిండు. వంశీ సొంతంగా ఎలక్ట్రిక్ బైకుల కంపెనీ షురూ చేసి అందులో ఐదు వందల మందికి బతుకు తెరువు చూపించిండు. వంశీకృష్ణ గొప్ప రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబంకెళ్ళి వచ్చిండు. గరీబులంతా kaka అని పాయిరంగా పిలుచుకునే మాజీ కేంద్ర మంత్రి వెంకటస్వామి మనవడే మన వంశీ. పేదల కోసం దండలాడిన కాకాతో వల్లనే వంశీ సుత చిన్నప్పటికెళ్ళి నడుస్తుండు. ఫ్రీగా కంటి పరీక్షలు చేపించిండు, స్కూళ్లకు కుర్చీలు బెంచీలు కొనిపించిండు, పేద విద్యార్థులకు భోజనం పెట్టించిండు, ఎన్నో బోర్లేపించి నీళ్ల తిప్పలు రాకుండా చూసిండు. ఈడికే సాలది పబ్లిక్ ఇంకింత మంచి చేయాలని ఇప్పుడు రాజకీయాలకు వచ్చిండు. తాత నాయన లెక్కనే gaddam vamsi కూడా బడుగు బలహీన వర్గాలకు ఆసరైతడని జనం గట్టి నమ్మికతోటున్నారు.